Zee తెలుగులో మండే టు సాటర్డే రాత్రి 8:30 టెలికాస్ట్ అవుతున్న సీరియల్ చామంతి. ఇక చామంతి సీరియల్ను మొదట 8:30 టైం స్లాట్లో టెలికాస్ట్ చేసినప్పటికీ దాని తర్వాత సీరియల్ టైమింగ్స్ను చేంజ్ చేసి ప్రస్తుతం రాత్రి 8 గంటలకు ప్రసారం చేస్తున్నారు. అయితే ఇక త్వరలోనే ఈ సీరియల్లో ఒక పెద్ద ట్విస్ట్ రాబోతున్నట్లుగా తెలుస్తుంది. రీసెంట్గా ఈ సీరియల్లోకి నైనిషా ఎంట్రీ ఇచ్చిన విషయం అందరికీ తెలిసిందే. నైనిషా క్యారెక్టర్ సీరియల్లో ఎలా అయినా ప్రేమ్ను పెళ్లి చేసుకోవాలి అనుకుంటుంది. ఇక ఆ స్టోరీ లైన్లో భాగంగా నైనిషా క్యారెక్టర్కు త్వరలోనే ప్రేమ్తో ఎంగేజ్మెంట్ జరగబోతున్నట్లుగా తెలుస్తుంది. అయితే చామంతిని ప్రేమిస్తున్న ప్రేమ్ ఈ ఎంగేజ్మెంట్కు ఎలా ఒప్పుకుంటున్నాడు? చామంతి ప్రేమ్ ఒకటి కానున్నారా లేదా? ఇలా ఎన్నో ట్విస్టులు రాబోతున్నాయి. ఇక రీసెంట్గా నైనిషా తన సోషల్ మీడియా ద్వారా ఎన్నో స్ట్రగుల్స్ తర్వాత ఫైనలీ ఎంగేజ్డ్ అంటూ ఆశిష్తో ఉన్న కొన్ని పిక్స్ను షేర్ చేశారు. ఇక ఈ పిక్స్ను చూసిన వారంతా కంగ్రాచులేషన్స్ అంటూ షేర్ చేయగా మరికొంతమంది ఇది రియలా లేదంటే రియలా అంటూ తమ డౌట్స్ను షేర్ చేస్తున్నారు. మరి నైనిషా ఆశిష్ల ఎంగేజ్మెంట్ రియల్గా జరిగిందని మీరు అనుకుంటున్నారా, లేదంటే సీరియల్కు సంబంధించిన ఎంగేజ్మెంటా? మీ ఒపీనియన్ ఏమిటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.